ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కె. సుగుణ. ముఖ్యాంశాలు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు గుజరాత్లో పర్యటించనున్నారు. ఆంధ్రప్రదేశ్ను ఔషధ రంగంలో అగ్రగామిగా నిలిపేందుకు జపాన్ సహకారం అవసరమని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో గెలుపు తమ బాధ్యతను మరింత పెంచిందని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి వెల్లడించారు. రాజధాని అమరావతిలో పెట్టుబడులు పెట్టేందుకు పలు సంస్థలు ఆసక్తి చూపుతున్నాయని ఆంధ్రప్రదేశ్ పట్టణాభివృద్ది శాఖ మంత్రి పి నారాయణ తెలిపారు. జార్ఖండ్ ప్రాంతంలోని బిర్సా కొండల్లో విప్లవ ఉద్యమాన్ని రేకెత్తించిన ధర్తీ ఆబా భగవాన్ బిర్సాముండా జయంతి ఈరోజు. వార్తల వివరాలు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు గుజరాత్లో పర్యటించనున్నారు. ఈ సందర్భంగా తొమ్మిది వేల ఏడు వందల కోట్ల రూపాయలతో వివిధ మౌలిక సదుపాయాల ప్రాజెక్టులు, అభివృద్ది పథకాలకు ప్రధానమంత్రి ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేయనున్నారు. ధర్తీ ఆబా భగవాన్ బిర్సాముండా నూట యాభైవ జయంతి వేడుకల్లోనూ ప్రధానమంత్రి పాల్గొంటారని అధికారులు వెల్లడించారు. ఉక్కు రంగంలో రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు జపాన్ పారిశ్రామికవేత్తలు ఆసక్తితో ఉన్నారని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు ఆ దేశ రాయబారి ఓనో కేయిచి తెలిపారు. ఆంధ్రప్రదేశ్ను ఔషధ రంగంలో కూడా అగ్రగామిగా నిలిపేందుకు జపాన్ సహకారం అవసరమని ముఖ్యమంత్రి ఈ సందర్భంగా పేర్కొన్నారు. రాష్ట్రంలో లులు చేపట్టే ప్రాజెక్టులను మూడేళ్లలోగా పూర్తి చేయాలని ఆ సంస్థ ఎండీ యూసుఫ్ అలీని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కోరారు. సీఐఐ భాగస్వామ్య సదస్సులో భాగంగా లులు సంస్థతో రాష్ట్ర ప్రభుత్వం నిన్న ఒప్పందం చేసుకుంది. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ ఈ ప్రాజెక్టులు విశాఖపట్నంలో పర్యాటక రంగ అభివృద్ధికి దోహదపడతాయన్నారు. గ్రీన్ అల్యూమినియం కాంప్లెక్స్ సహా టూ జీ ఇథనాల్ తయారీ యూనిట్లను రాష్ట్రంలో ఏర్పాటు చేసేందుకు ఏఎం గ్రీన్ సంస్థ రాష్ట్ర ప్రభుత్వంతో ఒప్పందాలు చేసుకుంది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ సమక్షంలో ఆ సంస్థ ప్రతినిధులు ఈ ఒప్పందాలను చేసుకున్నారు. తెలంగాణలోని జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ విజయం సాధించారు. నిన్న నిర్వహించిన ఓట్ల లెక్కింపులో ఆయన తన సమీప బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీతపై ఇరవై నాలుగు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సునీల్ యాదవ్కు తొంభై ఎనిమిది వేల తొమ్మిది వందల ఎనభై ఎనిమిది ఓట్లు రాగా బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీతకు డెబ్బై నాలుగు వేల రెండు వందల యాభై తొమ్మిది ఓట్లు పోలయ్యాయి. ఈ ఉప ఎన్నికల్లో విజయం సాధించిన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సునీల్ యాదవ్కు జిల్లా ఎన్నికల అధికారి ఆర్వీ కర్ణన్ ధృవీకరణ పత్రాన్ని అందజేశారు.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో గెలుపు తమ బాధ్యతను మరింత పెంచిందని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. రాష్ట్రంలో రెండేళ్ల కాంగ్రెస్ పాలనను ప్రజలు నిశితంగా పరిశీలించి ఈ తీర్పును ఇచ్చారని తెలిపారు. హైదరాబాద్ నగరాభివృద్ధికి ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. ఎన్నికల ఫలితాలపై హైదరాబాద్లో నిన్న ముఖ్యమంత్రి పాత్రికేయులతో మాట్లాడుతూ,
విలక్షణమైన తీర్పునివ్వడమే కాకుండా పోలైన ఓట్లలో యాభై ఒక్క శాతం కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయడం ద్వారా ప్రజాబలం ఈనాడు కాంగ్రెస్ పార్టీకి వచ్చింది. ఈ నగరాన్ని అభివృద్ధి చేసుకోవడం పూర్తి స్థాయిలో మా ప్రభుత్వం నిర్వహిస్తుంది. ఈ తీర్పును బాధ్యతగా తీసుకొని ఈ నగర అభివృద్ధి కోసం అవసరమైన ప్రపంచ స్థాయి పెట్టుబడులను ఆకర్షించి ఉద్యోగ ఉపాధి అవకాశాలకు విస్తరించే విధంగా నగరాన్ని అభివృద్ధి చేయాలనుకుంటున్నాం. సమస్యల రహిత నగరంగా తీర్చిదిద్దడానికి ఈరోజు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నాము.
రాష్ట్రంలో ప్రతిభకు కొదవలేదని ఆంధ్రప్రదేశ్ IT శాఖ మంత్రి నారా లోకేష్ పేర్కొన్నారు. విశాఖపట్నంలో నిర్వహిస్తున్న భారత పరిశ్రమల సమాఖ్య సీఐఐ భాగస్వామ్య సదస్సులో భాగంగా దేశంలోని ద్వితీయ శ్రేణి నగరాల్లో ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, గ్లోబల్ కేపబిలిటీ సెంటర్ల ఏర్పాటు అనే అంశంపై సదస్సు నిన్న జరిగింది. ఈ సందర్భంగా మంత్రి లోకేష్ మాట్లాడుతూ రాష్ట్రంలో గ్లోబల్ కేపబిలిటీ సెంటర్ల ఏర్పాటుకు అవసరమైన మౌలిక సౌకర్యాలను కల్పిస్తున్నామని చెప్పారు. ప్రతి ఒక్కరి నైపుణ్యాలను అంచనా వేసి నైపుణ్య భాగస్వాములచే సరైన శిక్షణ ఇవ్వడానికి ఒక వ్యవస్థని ఏర్పాటు చేస్తున్నట్లు వెల్లడించారు. ఆంధ్రప్రదేశ్లో కృష్ణా జిల్లా కేంద్రమైన మచిలీపట్నంలో మై భారత్ నెహ్రూ యువ కేంద్రం ఆధ్వర్యంలో యూనిటీ మార్చ్ పేరిట ర్యాలీని నిన్న నిర్వహించారు. సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభైవ జయంతి సందర్భంగా జాతీయ సమైక్యతా దినోత్సవంలో భాగంగా చేపట్టిన ఈ ర్యాలీని ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ల నారాయణరావు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్వాతంత్ర్యానంతరం దేశ ఐక్యతకు వల్లభాయ్ పటేల్ చేసిన కృషి మరువలేనిదన్నారు. ఈ ర్యాలీ జిల్లా పరిషత్ హాల్ నుండి కోనేరు సెంటర్ వరకు సాగింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. జార్ఖండ్ ప్రాంతంలోని బిర్సాకొండల్లో విప్లవ ఉద్యమాన్ని రేకెత్తించిన ధర్తీ ఆబా భగవాన్ బిర్సాముండా జయంతి ఈరోజు. భగవాన్ బిర్సాముండాగా ప్రసిద్ధులైన ఈయన పద్దెనిమిది వందల డెబ్బై ఐదు నవంబర్ పదిహేనున జార్ఖండ్లోని చోటానగర్ సమీపాన ఓ కుగ్రామంలో జన్మించారు. ఆదివాసీలపై బ్రిటిష్ పాలకులు చేస్తున్న అరాచకాలను తీవ్రంగా వ్యతిరేకించారు. వారి అకృత్యాలపై తిరుగుబాటు చేసి ధైర్య సాహసాలను ప్రదర్శించారు. సాంఘిక సంస్కరణల ఆవశ్యకతను గుర్తించిన ఆయన ఆదివాసీల జీవితాలలో వెలుగులు నింపేందుకు నిరంతరం శ్రమించారు. పంతొమ్మిది వందల సంవత్సరం జూన్ తొమ్మిదిన అసువులు బాశారు. దేశ స్వాతంత్ర్యం కోసం బలిదానం చేసిన భగవాన్ బిర్సాముండా జయంతిని జన్జాతీయ గౌరవ దివస్గా ఈరోజు నిర్వహిస్తోంది. రాజధాని అమరావతిలో పెట్టుబడులు పెట్టేందుకు పలు సంస్థలు ఆసక్తి చూపుతున్నాయని ఆంధ్రప్రదేశ్ పట్టణాభివృద్ది శాఖ మంత్రి పి నారాయణ తెలిపారు. విశాఖ సీఐఐ భాగస్వామ్య సదస్సులో తొలి రోజు పట్టణాభివృద్ది శాఖ ఆధ్వర్యంలో ముప్పై రెండు ఒప్పందాలు చేసుకున్నట్లు పేర్కొన్నారు. రాజధానిలో ముప్పై ఆరు వేల ఆరు వందల నలభై ఎనిమిది కోట్ల రూపాయలు, స్వచ్ఛ ఆంధ్ర కార్పొరేషన్లో వెయ్యి ఆరు వందల ఎనభై కోట్ల రూపాయలు, మున్సిపల్ శాఖ డైరెక్టరేట్ నుంచి వెయ్యి ఎనిమిది వందల కోట్ల రూపాయల మేర పెట్టుబడులకు ఈ ఒప్పందాలు జరిగాయన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ,
అనేక మంది యాక్చువల్గా పెట్టుబడి పెట్టేదానికి వచ్చే విధంగా సిఐ భాగస్వామ్య సదస్సును ఏర్పాటు చేశారు. ఇందులో పది లక్షల పైగా ఎంఓయూలు అవుతున్నాయి. ఇదే కంప్లీట్ అయితే సుమారు పది లక్షల మందికి ఉద్యోగాలు వస్తాయి. ఆల్రెడీ తొమ్మిది లక్షల కోట్లకు యాక్చువల్గా అగ్రిమెంట్లు అయినాయి. వాటి వల్ల దాదాపు ఏడు లక్షల మందికి ఉద్యోగాలు వస్తాయి. దాంట్లో మా మున్సిపల్ శాఖకు సంబంధించి సిఆర్డీకి సంబంధించి ఇరవై ఆరు వేల కోట్ల రూపాయల యొక్క ఎంఓలు నిన్న ఎనిమిది ఎంఓయూలు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా సిఆర్డీఏ పరిధిలో మొత్తం నలభై ఒక్క ఎంఓలు జరుగుతాయి. వాటి యొక్క విలువ నలభై ఆరు వేల కోట్ల రూపాయలు.
మైనారిటీలకు ప్రభుత్వం తగిన ప్రాధాన్యతను ఇస్తోందని ఆంధ్రప్రదేశ్ మైనారిటీ సంక్షేమ శాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్ అన్నారు. ఇమాంలు, మౌజన్లకు గౌరవ వేతనం కింద గత ప్రభుత్వ బకాయిలతో కలుపుకుని తొంభై కోట్ల రూపాయల నిధులను ప్రభుత్వం విడుదల చేసిందన్నారు. నంద్యాలలో ఆయన నిన్న పాత్రికేయులతో మాట్లాడుతూ,
బకాయిలతో సహా ఈ రోజు వరకు అప్ టు డేట్ ముఖ్యమంత్రి గారు మొత్తం రాష్ట్రంలో ఉండే ఎంతమంది మన దగ్గర అప్లికేషన్స్ ఉన్నాయో ఐదు వేల మంది ఇమాములకు, ఐదు వేల మంది మౌజన్లకు రాష్ట్ర వ్యాప్తంగా ఉండే ఒకరి పాత క్రెడిట్ తో కలుపుకొని మొత్తం తొంభై కోట్లు సెప్టెంబర్ వరకు ఇవ్వడం జరిగిన సంగతి మీకు అందరికీ తెలియజేశాం. చాలా మంది ఇమాములు ఎవరైతే ఉన్నారో చదువుకున్న వారు కూడా ఈ రోజు డిఎస్సీ లో పాస్ అయినారు. పదహారు వందల మైనార్టీ పిల్లలు, ముస్లిం పిల్లలు వచ్చినారు. అవుట్ ఆఫ్ పదహారు వేల చిల్లర. నేను చెప్పాను, మన జనాభా ఉండేది seven point five percent, seven point eight percent జనాభాకు మించి చదువుకున్న వాళ్ళు అంతమంది ఉన్నారు కాబట్టి అందరికీ కూడా అవకాశం రావాలా.
వాతావరణం. రాష్ట్రంలో కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం వెల్లడించింది. అల్లూరి సీతారామరాజు జిల్లా జి మాడుగులలో ఆరు డిగ్రీల అత్యల్ప ఉష్ణోగ్రత నమోదైందని తెలిపింది. ముఖ్యంగా ఏజెన్సీతో పాటు మైదాన ప్రాంతాల్లోనూ చలి తీవ్రత పెరుగుతోందని పేర్కొంది. తెలంగాణ వ్యాప్తంగా ఈ రాత్రి చలి తీవ్రత అధికంగా ఉంటుందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. రాష్ట్ర రాజధాని హైదరాబాద్ నగరంలోని పలు ప్రాంతాల్లో ఉదయం వేళల్లో ఉష్ణోగ్రతలు పది డిగ్రీలకు పడిపోనున్నాయని పేర్కొంది. ఇక పశ్చిమ తెలంగాణలో ఉష్ణోగ్రతలు ఏడు డిగ్రీలకు తగ్గే అవకాశముందని తెలిపింది. కోల్కతాలోని ఈడెన్ గార్డెన్స్లో భారత్ దక్షిణాఫ్రికాల మధ్య జరుగుతున్న క్రికెట్ తొలి టెస్టు మ్యాచ్లో నిన్న మొదటి రోజు ఆటలో టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకున్న దక్షిణాఫ్రికా నూట యాభై తొమ్మిది పరుగులకు ఆలౌట్ అయింది. అనంతరం మొదటి ఇన్నింగ్స్ను ప్రారంభించిన భారత జట్టు తొలి రోజు ఆట ముగిసే సమయానికి ఒక వికెట్ నష్టానికి ముప్పై ఏడు పరుగులు చేసింది. రెండవ రోజు ఆట ఈ ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు ప్రారంభం కానుంది. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు గుజరాత్లో పర్యటించనున్నారు. ఆంధ్రప్రదేశ్ను ఔషధ రంగంలో అగ్రగామిగా నిలిపేందుకు జపాన్ సహకారం అవసరమని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో గెలుపు తమ బాధ్యతను మరింత పెంచిందని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి వెల్లడించారు. రాజధాని అమరావతిలో పెట్టుబడులు పెట్టేందుకు పలు సంస్థలు ఆసక్తి చూపుతున్నాయని ఆంధ్రప్రదేశ్ పట్టణాభివృద్ది శాఖ మంత్రి పి నారాయణ తెలిపారు. జార్ఖండ్ ప్రాంతంలోని బిర్సా కొండల్లో విప్లవ ఉద్యమాన్ని రేకెత్తించిన ధర్తీ ఆబా భగవాన్ బిర్సా ముండా జయంతి ఈరోజు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ఏడు గంటల ఐదు నిమిషాలకు జాతీయ వార్తలు వింటారు.